Vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో vemulawada మండప హనుమాన్ వద్ద 47వ వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉత్సవాలలో భాగంగా సుహాసినీలచే కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రేణిగింది అశోక్, వర్కింగ్ ప్రెసిడెంట్ అనిల్, మంటప హనుమాన్ అభ్యుదయ సంఘం అధ్యక్షులు చీకోటి ముక్తేశ్వర్, కటుకూరి శ్రీనివాస్, సెక్రటరీ ఐత వెంకన్న, నరాల శ్రీనివాస్, కోశాధికారి కటకం సత్తన్న, కటకం అశోక్, మధ్య సత్యనారాయణ, కోటగిరి రాము, చకినాల అశోక్, దెబ్బేటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి.
ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి, సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి ఏ కార్యక్రమం చేయాలన్నా దాతలే ముఖ్యము. దాతలు లేని ఏ కార్యక్రమం అయినా మనం నిర్వహించలేము. ఆ దాతలు వాళ్ళు డబ్బులు ఇస్తేనే మనం కార్యక్రమాలని నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతాము. అలాగే రాసిన వారు కూడా కొంచెం తొందరగా వారందరూ డబ్బులు ఇవ్వాలి అని ఖర్చులు ఉంటాయి కాబట్టి డబ్బులు ఇవ్వాలని city cable ముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ వారికి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు మాకు చెప్పలేదు అని అనకుండా, తప్పు తీయకుండా, ఇది మన అందరిది, మన అందరితోటి భాగస్వామ్యం చేసుకునేది. ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘం అంటే ఏ ఒక్కరిదో కాదు, నీది నాది కాదు. ఇలా ఉన్న 800 కుటుంబాలు ఊర్లో ఉంటే అందరూ భాగస్వాములమే. ఎవరమో ప్రత్యేకించి పిలవలేదు అని తప్పు తీయవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమాలలో పార్టిసిపెంట్ కావాలి. అలాగే ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో 47వ వినాయక నవరాత్రోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
రా మొదటిరా, అయ్యో నా ముంగటిలో నీకు ఎందుకే నేను ఏమన్నా నేను
ఈరోజు ఏడవ వారము ఏడవ రోజున మహిళా సోదరిమణులచే కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి మా యొక్క ధన్యవాదములు.
ఆగు, సరే.
అదేవిధంగా వినాయకుని నెలకొల్పినాటి నుంచి ఇప్పటి వరకు కూడా రోజువారీ కార్యక్రమాలకు సహకరించినటువంటి దాతలకు మరియు ఇక్కడి కార్యక్రమాలలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదములు.